తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. కొన్ని సందర్భాలలో పీచే అనే పదాన్ని ఏ విధంగా వాడాలో చూద్దాం. ఒక వస్తువు లేదా వ్యక్తి వెనుక వైపు ఉన్నప్పుడు. వెనుక నీవు నిలబడవద్దు. పీచే తుమ్ ఖడే మత్ హో. వెనుక తలుపు మూసుకో. పీచే కా దర్వాజా బంద్ కరో. ఏదైనా కాలానికి కానీ లేదా గతానికి కానీ సంబంధించినప్పుడు ఈ విధంగా చెప్పాలి. అది చాలా రోజుల వెనుక జరిగింది.
वो बहुत दिनों के पहले हुआ था.
ఒక సంవత్సరం క్రితం మనం ఇక్కడే ఉన్నాము. ఏక్ సాల్ పెహలే హమ్ యహీ థే. ఇక్కడ మనము పీచేకి బదులు పెహలే అనే పదాన్ని ఉపయోగిస్తాము. అంటే ముందు అనే భావనలో మనం ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది. ఎవరికైనా కానీ లేదా ఏదైనా వరుసలో వెనుక ఉన్నప్పుడు ఈ విధంగా వాడతాం. నీవు ప్రతి పోటీల్లో వెనక ఉన్నావు. తుమ్ హర్ ప్రతియోగితా మే పీఛే హో. వారి అభిప్రాయాలలో నేను వెనుకలేను అంటే వెనుకబడి లేను అని. ఉన్కి రాయ్ మే my పీఛే నహీ who. ఏదైనా ప్రయత్నంలో కానీ లేదా నమ్మకంలో కానీ సాహసంలో కానీ వెనుకబడి ఉండడం. అతను ఎప్పుడూ పనిచేయడంలో వెనుక ఉండడు. వహ్ కామ్ మే కభీ పీఛే నహీ రహతా. భయంతో వెనుక పడొద్దు. డర్ కే కారణ్ పీఛే మత్ హటో. మనము ఏదైనా తల వంచిన పరిస్థితిలో కానీ అంటే నిరుత్సాహ పరిస్థితిలో వాడేటప్పుడు నేను వెనుక ఉన్నాను అనే భావన మనల్ని నిరుత్సాహపరుస్తుంది. మనం వెనుకబడి ఉన్నాము అనే భావన మనల్ని ఎంతో నిరుత్సాహానికి గురి చేస్తుంది. అప్పుడు my పీఛే who key భావన హమే నిరాశ కర్తీ హై.